Hi hello నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ముందుగా అందరికీ happy new year. So new year special recipe వచ్చేసి kalakand. ఇంట్లోనే ఇలా పాలు ఇంకా మిల్క్ పౌడర్తో స్వీట్ షాప్స్లో కొన్నట్టే టేస్టీగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. సో నేను ఎలా చెప్తున్నానో అలానే సేమ్ ప్రాసెస్లో చేసేయండి. మీకు నేను చెప్పిన టిప్స్తో ఫాలో అయితే మీకు kalakand నేను చేసే ప్రాసెస్లో కన్నా ఇంకా చాలా బాగా టేస్ట్తో వస్తుంది. ఈ kalakand చేయడానికి పెద్ద ప్రాసెస్ అంటూ ఏమీ ఉండదు. జస్ట్ మన దగ్గర పాలు, మిల్క్ పౌడర్, షుగర్, కాస్త టైం ఉంటే సరిపోతుంది. పర్ఫెక్ట్గా ఇంట్లోనే కలకండ్ని తయారు చేసుకోవచ్చు. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఈ కప్తో వన్ కప్ వరకు మిల్క్ పౌడర్ని తీసుకుంటున్నాను. నెక్స్ట్ అదే కప్తో వన్ కప్ వరకు పాలు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి మిల్క్ పౌడర్ ఇంకా పాలు రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఉండలేమి లేకుండా ఇలా ప్రాపర్గా మిక్స్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ సేమ్ కప్తో వన్ కప్ వరకు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, పాలు వేడవడానికి స్టార్ట్ అయ్యాయి. ఈ kalakand చేసేటప్పుడు పాలు పొంగకుండా కలుపుతూ చేయాలి. చూడండి, ఇక్కడ మనం కార్నర్స్కి పేరుకుపోయిన అట్టుని కూడా ఇలా స్పూన్తో తీసేయాలి. ఈ ప్రాసెస్ని మనం మీడియం టు హై ఫ్లేమ్లో కలుపుతూ చేయాలి. పాలు పొంగకుండా అలాగే మాడిపోకుండా మీడియం టు హై ఫ్లేమ్లో చేయాలి. ఈ ప్రాసెస్ని మనం పాలు మరిగేంత వరకు చేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ లో ఫ్లేమ్ పెట్టేసి లెమన్ డ్రాప్స్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ మనం లెమన్ కానీ లెమన్ సాల్ట్ అయినా తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనకి పాలు విరగడం స్టార్ట్ అయిపోయాయి. ఈ ప్రాసెస్ని పాలు మరిగేంత వరకు చేస్తూ ఉండాలి.
ఇలా గరిటెతో కలుపుతూ ఉండాలి. మనం కలుపుతూ ఉండడం ద్వారా మనకి కింద అడుగు భాగం అనేది మాడిపోకుండా ఉంటుంది. ఇలా మనం మీడియం టు హై ఫ్లేమ్లో చేస్తూ ఉండాలి. ఇలా కార్నర్స్కి పేరుకుపోయిన మీగడని తీసేయాలి. చూడండి, మనకి ఇక్కడ పాలు దగ్గర పడుతున్నాయి. ఇప్పుడు ఇంకాస్త ప్రెషర్తో కింద అడుగు భాగంలో బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. చూడండి, పాలు ఇలా లిక్విడ్లో ఉన్నప్పుడే మనం షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇన్ కేస్ మనకి పాలు దగ్గర పడినాక షుగర్ యాడ్ చేయడం వల్ల మనకి పాలు అనేవి మళ్ళీ లిక్విడ్ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తాయి. ఇప్పుడు కాస్త హై ఫ్లేమ్లో పెట్టేసి పాలని కలుపుతూ ఉండాలి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టడం ద్వారా మనకి పైన మీగడ అనేది ఫామ్ అవుతుంది. ఇప్పుడు కాస్త కార్నర్స్కి పేరుకుపోయిన మీగడని తీసేయాలి. చూడండి, ఇక్కడ మనకి పాలు మరిగే కొద్దీ మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది. మనకి పాలు ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక మనం కలపకుండా ఇలా ఒక వన్ టు టూ మినిట్స్ వదిలేయాలి. టూ మినిట్స్ అయ్యాక ఇప్పుడు ఒకసారి ఇలా మిక్స్ చేస్తూ ఉండండి. మనకి కింద మాడిపోకుండా ఇలా మిక్స్ చేస్తూ ఉండండి. చూస్తున్నారు కదా, మన kalakand అయితే రెడీ అయిపోయింది. మీకు ఒకవేళ kalakand వైట్ కలర్లోనే కావాలనుకుంటే వెంటనే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. లేదా మీకు బ్రౌన్ కలర్ అలా కావాలంటే అలానే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేశాను. హాఫ్ అన్ అవర్ అయినాక చూడండి, మనకి ఇక్కడ kalakand కలర్ అనేది చేంజ్ అయిపోయింది. సో ప్రీవియస్గా వైట్ కలర్ ఉండేది, ఇప్పుడు కాస్త లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. సో ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం.
Kalakand prepare చేసుకున్నాక మనం త్రీ టు ఫోర్ అవర్స్ ఫ్రిడ్జ్లో కానీ లేదంటే నార్మల్గా బయట కానీ పెట్టేసుకోవచ్చు. సో ఇక్కడ నేను kalakandని ఇలా రౌండ్ షేప్లో ఫామ్ చేస్తున్నాను. అండ్ మీకు kalakand ఇలా రెడీ అయ్యాక పైనుండి కాస్త నెయ్యి కూడా వేసేసుకోవచ్చు. సో ఫైనల్గా ఇక్కడైతే నేను ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న బాదంతో అయితే డెకరేట్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా మన రెసిపీ kalakand ఇంట్లోనే ఇలా పాలతో ఇంకా మిల్క్ పౌడర్తో షాప్ స్టైల్లో ఈజీగా చేసేసుకోవచ్చు. సో మీకు కనుక నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.